Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు చూసారా సూర్యకిరణాలు, సూర్యుడు డైరెక్ట్ మా ఇంట్లోకి వచ్చినట్టుగా ఉంది. నిన్న చెప్పాను కదండి డ్రై క్లీనింగ్ ట్రైనింగ్ కోసం వస్తున్నారని చెప్పేసి, తనైతే వచ్చింది నిన్న. నిన్నటి నుంచి మొత్తం డెమో చెప్తూ ఉన్నాను. అలాగే తను నోట్స్ కూడా రాసుకుంటుంది నేను చెప్తున్నవన్నీ కూడా. ఎందుకంటే ఇవి మెయిన్ ఇంపార్టెంట్. తనకి గుర్తుండకపోయినా ఇప్పుడు ఏదైనా సరే మనము చూసిన అది చెప్పిన దానికన్నా చూసింది ఎక్కువగా గుర్తుపెట్టుకుంటూ ఉంటాము. అలాగే గుర్తు లేదు అంటే కనుక మనం రాసుకున్నది ఒక్కసారి చూసుకున్నాము అంటే కనుక అన్నీ గుర్తొస్తాయన్నమాట. అందుకే నేను కంపల్సరీ నోట్స్ కూడా చెప్తాను. ప్రతి ఒక్క పాయింట్ డౌట్ వాళ్ళు ఏదైతే డౌట్ చెప్తూ ఉంటారో ఆ డౌట్ నేను చెప్తూ ఉండటం వల్ల అన్నీ రాసుకుంటూ ఉన్నారు. మెయిన్ థింగ్ ఎక్కడ డౌట్ వస్తుందంటే మిషన్ విషయంలో వస్తుందండి. మిషన్ తీసుకున్న తర్వాత అది టెంపరేచర్ ఎలా పెట్టుకోవాలి, ఏ శారీస్కి ఎంత టెంపరేచర్ ఉండాలి, ఇలాంటి డౌట్స్ అయితే వస్తూ ఉంటాయన్నమాట. సో వాటి గురించి అయితే చెప్పాను. అలాగే ఇక్కడ వచ్చేసి కాటన్ శారీస్కి గంజి ఎలా పెట్టుకోవాలి, ఏ ఏ కెమికల్స్ యూస్ చేయాలి, అలాగే గద్వాల్ శారీస్ ఎలా పెట్టుకోవాలి, నార్మల్గా కాటన్ శారీస్ ఎలా పెట్టుకోవాలి, రోలింగ్ శారీస్ ఎలా పెట్టుకోవాలి. సో ఒకటొకటి ఒక్కొక్కలాగా ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టుకునేది ఉంటుందన్నమాట. అన్నింటికి ఒకేలాగా పెట్టేది ఉండదు. సో అదొచ్చేసి ఇక్కడ నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తున్నాను అనమాట. సో మనం ప్రాక్టికల్గా చేసి వాళ్ళతో చేపించామనుకోండి, వాళ్ళకు కూడా గుర్తుండిపోతుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మనం ఆ వర్క్ చేసినప్పుడు అది ఒక్క చీర రెండు చీరలు కాదు కదండి. మనకు చీరలు వచ్చినప్పుడల్లా మినిమం ఒక 30-40 చీరలు వచ్చినప్పుడే మిషన్ స్టార్ట్ చేస్తాం కాబట్టి ఆ పని చేసినప్పుడు ఎలా ఉంటుంది, ఆ ఎక్స్పీరియన్స్ కూడా వాళ్ళకి తెలుస్తుంది అనమాట. సో డ్రై క్లీనింగ్ వేరుంటుంది, డ్రై వాష్ వేరుంటుంది. సో 2 మెథడ్లో నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. సో ఈ శారీస్ అన్నీ కూడా వాళ్ళే తీసుకొచ్చుకున్నటువంటి శారీస్ అండి. ఎందుకంటే వాళ్ళు తెచ్చినటువంటి శారీస్ మీద చూపిస్తేనే వాళ్ళకు ఒక క్లియారిటీ అన్నది ఉంటుందన్నమాట. ఈ చీర చూడండి, ఫాల్ మొత్తం కూడా అంత బురద బురద ఎంత మాసిపోయిందో. ఇప్పుడు ఇది మనము ఊరికే జస్ట్ మనం వేసినటువంటి కెమికల్స్లో ఎలా చేస్తే మనకు పోతుంది అన్నది ఇక్కడ మీకు చూపిస్తున్నాను. సో జస్ట్ మనకి నార్మల్ వాష్ చేసామనుకోండి బురద పోతుంది, కానీ ఆ మరక అన్నది అలాగే నిలబడిపోతుంది. కానీ మనం యూజ్ చేసేటటువంటి కెమికల్స్ వల్ల ఆ మరకనే కాదండి, అసలు శారీలో ఉండే ఏదైతే మురికి ఉంటుందో అది మొత్తం పోయి జెరీ అన్నది కూడా కొంచెం మనకి షైనింగ్ అన్నది వస్తుంది. జస్ట్ నేను ఇందులో వేసి ఇలా అనేసరికి మొత్తం నీట్గా అయిపోయింది. సో దీన్ని మళ్ళీ మనం కొంచెము ఒక స్క్రబ్బర్ లాంటిది తీసుకొని నీట్గా క్లీన్ చేసామనుకోండి, శారీ అన్నది ఇంకా క్లియర్గా వచ్చేస్తుంది అనమాట. సో ఈ కెమికల్స్ అన్నవి అంత పవర్ఫుల్గా ఉంటాయి. బట్ వాటిని యూజ్ చేసే పద్ధతి కూడా చాలా పర్ఫెక్ట్గా మనం యూజ్ చేయాలి. ఏమాత్రం అటు ఇటు చేసామనుకోండి అవి మన చేతిలో డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలాగే చీరలు కూడా చినిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. యాక్చువల్‌గా నేను ఇది చూపించకూడదు అని అయితే అనుకున్నాను ఫస్ట్. తర్వాత వచ్చేసి నేను ఇది చూపించటం వల్ల డ్రై క్లీనింగ్ ట్రైనింగ్‌కి నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు వస్తారు. అలాగే మిషన్స్ తీసుకొని లక్షలు లక్షలు నష్టపోకుండా ఈ ట్రైనింగ్ తీసుకోవటం వల్ల కనీసం వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళు డ్రై వాష్ కానీ డ్రై క్లీనింగ్ కానీ చేసుకున్నా కూడా ఈ డబ్బులు మిగిలిపోతాయి. ట్రైనింగ్ తీసుకోకుండా డైరెక్ట్‌గా మిషన్ తీసుకున్నారనుకోండి, మినిమం 5 లక్షలు నష్టపోవాల్సి వస్తుంది. ఆ మిషన్ తీసుకోవటం వల్ల అది తీసుకున్న తర్వాత మళ్ళీ మీరు 3 మిషన్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అవి ఏంటివి అనేది కూడా చెప్తాను. ఫస్ట్ మనకి రోలింగ్ మిషన్ తీసుకుంటామండి. శారీస్ ఇలా పెడితే అలా వచ్చేస్తాయి కదా, ఈజీ ప్రాసెస్, మనకి ఏం పని ఉండదని చెప్పేసి. కానీ ఆ మిషన్ తీసుకున్న తర్వాత తెలుస్తుంది బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలా ఉంటుంది, అదంతా చేయాలి అంటే మనకి ఈ ఒక్క మిషన్ కాదు అని చెప్పేసి. సో తర్వాత దీంతో పాటు ఒకటి ఐరన్ మిషన్ అని చెప్పేసి అది కూడా దొరుకుతుంది. మళ్ళీ అప్పుడు మనం ఐరన్ మిషన్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఐరన్ మిషన్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ శారీస్ అన్నింటినీ మనం వాష్ చేసిన తర్వాత వీటిని డ్రై చేసేది ఉంటుంది. సో దానికి ఒక 2 మిషన్స్ అయితే తీసుకోవాల్సి ఉంది. అలా మనం మొత్తం 4 మిషన్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. 4 లేకపోయినా 3 మినిమం కంపల్సరీ ఉండాలి. ఆ 3 ఉంటేనే ఈ డ్రై క్లీనింగ్ మనం పెట్టుకోవాలి అంటే బిజినెస్ అన్నది చేయగలుగుతాము.
మరక అయితే బాగా పోయిందక్క కదా! చాలా ఉన్నింది.
మరకలు అస్సలు లేవు.
ఆ!
శారీ కూడా నీట్గా అయిపోయింది.
అవును.
అది మీరు చెప్పాలి, నేను చెప్పకూడదు. మీ ఒపీనియన్ మీరు చెప్పాలి.
లేదు. చాలా బావుంది. చెప్తున్నా గదా! మరకలు లేవు.
సాటిస్ఫాక్షన్ అయ్యారా?
ఆ! అవునక్క. ఆ కొంచెం ఉంది అంతే గాని.
అది పాత మరకమ్మ, అది చెప్పాను కదా మీకు అది పోదని.
ఆ! అవునక్క. ఇక్కడంతా చాలా బాగా వచ్చేసింది. నీట్‌గా వచ్చేసింది.
మీరు చేస్తే ఇలా వస్తుందా మామూలుగా? మీరు మీ సైడ్ చేస్తే
హుహు. మేము ఏం లేదక్క. అంటే ఇంత నీట్‌గా మాన్యువల్‌గా ఆ!
మీ వాళ్ళు మీరు వేరే వాళ్ళకి
వాళ్ళు లేదక్క. వాళ్ళు చెయ్యరు ఇట్లా. చెయ్యకనే నేను మిషన్ కొన్నా మామూలుగా అయితే. వాళ్ళు అవునక్క.
మిషన్ చేస్తుందని కొన్నారా మీరు? మిషనే అన్నీ చేస్తుందని కొన్నారా?
అవును.
అంటే వాళ్ళు చెప్పలేరా మీకు మిషన్ తీసుకునేటప్పుడు మిషన్ చేస్తుందా చెయ్యదా అనేది?
ఏం చెప్పలేదు. ఆ! ఏం చెప్పలేదక్క. వాళ్ళు మిషను సేల్ కావాలని ఉంది గానీ, డెమో ఇమ్మంటే ఇవ్వలేదు గూడా ఆ మిషన్ కన్నా ముందు వాడి.
షైనింగ్ చూసినారా ఎట్లా వచ్చిందో?
చాలా ఉందక్క. షైనింగ్ కూడా కొత్త శారీ లాగా అయింది.
వాషింగ్లోనే ఇంత నీట్గా అయిపోయింది అనమాట మనకి.
అవును.
ఇప్పుడు ఇది మిషన్లో పెట్టి తీసినామంటే ఇంకా కొత్తగా అయిపోతుంది. సో మనకి డ్రై క్లీనింగ్ నేర్చుకోవాలి అంటే మిషన్ ఉండాల్సిన అవసరం లేదు.
హ్మ్. అవును.
మిషన్ ఆల్రెడీ మనకి డెమో ఇస్తారు కాబట్టి వాళ్ళు శారీ ఎలా పెట్టి తీయాలనేది చూపిస్తారు. దానికి ట్రైనింగ్ అవసరం లే.
అవునక్క. అవునవును.
మనం ఇప్పుడు ఏం చేసాం, అది దానికి ట్రైనింగ్ అవసరమా?
అవసరమే అక్క.
ఇంతసేపు మనం ఏం చేసాం, బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసాం. ఆ బ్యాక్గ్రౌండ్ వర్క్కి మీకు మిషన్ అవసరమా లేకుంటే ట్రైనింగ్ అవసరమా?
అవునక్క. ట్రైనింగ్ అవసరం.
ట్రైనింగ్ తీసుకున్న తర్వాతనే మిషన్ తీసుకో.
మనం ఓన్‌గా ఇప్పుడు మాన్యువల్‌గా మేము చేస్తున్నాం గదా! ఇంకా ముందొచ్చి ఆ!
ఆ! ఏం లేదక్క. మిషన్ కొనక ముందే మనం ట్రైనింగ్‌కొచ్చింటే మాన్యువల్‌గా చేసుకునేదే మేము డెవలప్ అయ్యుండేవాళ్ళం.
అవునవును.
ఆ! ఆహ్, ఆహ్,
అంటే ఇప్పుడు ఇది కంపల్సరీ మిషన్ ఉండాలి.
అవునవును.
మాన్యువల్గా చేసేది ఒక ఎత్తు అయితే ఈ మిషన్లో పెట్టడం వల్ల ఆ ఫినిషింగే వేరొస్తుంది.
ఆ! ఫినిషింగ్ ఇది గూడా ఈ మిషన్‌లో గూడా ఫినిషింగ్ అయితే సూపర్.
100% ఇస్తా నేను. ఈ మిషన్స్లో మనకి ఐరన్, ఇప్పుడు ఇది మనం ఐరన్ చేసి కూడా డ్రై క్లీనింగ్ చేసుకోవచ్చు.
అవునవును. అవును.
ఎందుకంటే చాలామంది అంత కాస్ట్ పెట్టి మిషన్ తీసుకోలేని వాళ్ళు ఇప్పుడు మేము ఇది ఐరన్ చేసుకోగలం, మాకు ఓపిక ఉంది అంటే కనుక మనం ఐరన్ చేసి కూడా ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు.
కానీ ఐరన్ చేసినా కూడా మిషన్లో పెట్టే ఫినిషింగ్కి ఐరన్ చేసే ఫినిషింగ్కి చాలా తేడా ఉంటుంది.
అవును.
ఇప్పుడు సాకుల దగ్గర పెద్ద పెద్ద దుబ్బగా ఉంటాయి చూడండి, మందపాటి ఐరన్ బాక్సెస్ నిప్పులవి, దానిలతో చేస్తే వాళ్ళు చేస్తే కనుక మోస్ట్లీ చేయొచ్చు, కానీ మళ్ళీ అలాంటి వాళ్ళని చేయలేము.
అవును. ఆ! చెయ్యలే.
ఖచ్చితంగా మనకు మిషన్ ఉండాల్సిందే.
ఓకే అక్క.
ఆ మిషన్లో కనుక పెట్టి తీసినామంటే కనుక ఆ ఫినిషింగే వేరొస్తుంది. కస్టమర్ కూడా 100% సాటిస్ఫై అవుతారు.
అవును.
ఇప్పుడు మీరు సాటిస్ఫై అయ్యారా లేదా?
సాటిస్ఫై అయ్యానక్క.
డ్రై క్లీనింగ్ వర్క్ అయితే మీరు సాటిస్ఫై అయ్యారు కదా, మిగతాదంతా పక్కకు పెట్టేసేయండి.
అయ్యాను. అవును.
మిషన్లో పెట్టి తీసేదంతా నేనేం చూపించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది వీడియోలు రోలింగ్ మిషన్ అని కొట్టగానే శారీస్ ఎట్లా పెడుతున్నారు ఎట్లా తీస్తున్నారు అనేది తెలిసిపోతుంది మనకి.
చాలా అయ్యాను. అవును. ఆ! తెలుస్తుంది.
So background work main important.
అవునవును. అవును.
Chemicals, గంజి కాయటం, మనం మామూలుగా గంజి ఎలా పెట్టుకోవాలి, పట్టు చీరలకు ఏ విధమైనటువంటి గంజి పెట్టాలి, కాటన్ చీరలకు ఏ విధమైనటువంటి గంజి పెట్టాలి, ఇలాంటిది మీకు ట్రైనింగ్లో బేసిక్ నుంచి మొత్తం కంప్లీట్గా నేర్పించడం జరుగుతుంది. సో మీరు నేర్చుకోవడానికి వచ్చినందుకు సాటిస్ఫై అయ్యారు కదా లేదా?
ఓకే. ఆ! అయ్యాను. అయ్యానక్క. సాటిస్ఫై.
100% అయ్యారా లేకుంటే 70%, 50%?
ఆ! లే ఏం లేదక్క. 100% అయ్యాను. ఇప్పుడు ఇదంతా తెలీదు గదా! ఇదంతా తెలుసుకోగలిగాను.
Very good. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, క్లియర్గా నేను మీకు ఇక్కడ నుంచి వెళ్ళేలోపే నేను చెప్తాను.
ఆ! ఓకే అక్క. మళ్ళా మేము చేస్తే గనక డౌట్స్ అయితే రావచ్చు. ఇప్పటికైతే ఎలాంటి డౌట్స్ లేవు.
ఓకే అండి.
చాలా సాటిస్ఫై అయ్యాను.
సో మొత్తానికైతే మన దగ్గరికి ట్రైనింగ్కి వచ్చినటువంటి మన స్టూడెంట్కి ఆల్మోస్ట్ డౌట్ అన్నది, నేను నా దగ్గరకు వచ్చిన స్టూడెంట్స్కి ఎట్లా అంటే డౌట్ అన్నది లేకుండా నేనే ఒక డౌట్ క్రియేట్ చేసి ఆ డౌట్ను కూడా క్లియర్ చేస్తాను కాబట్టి మోస్ట్లీ డౌట్ రాదు. సో ట్రైనింగ్ తీసుకోవాలి అంటే మిషన్ లేదు కదా అని చెప్పేసి చాలామందికి డౌట్, మిషన్తో పనే లేదు, డ్రై క్లీనింగ్ ట్రైనింగ్కి మిషన్ అవసరం లేదు, ఇదంతా బ్యాక్గ్రౌండ్ చేసే వర్క్, ఇది ఎవ్వరు చూపించరు, ఏ వీడియోస్లోనూ చూపించరు, ఇది చేయాలి అంటే మనం ఓన్గా ట్రైనింగ్కి వెళ్ళాలి, ట్రైనింగ్లోనే చెప్తారు. ఎందుకంటే ఇది చెప్పటం వల్ల కెమికల్స్ అవన్నీ కూడా అందరికీ తెలిసిపోతాయి, సొంతంగా చేసుకుంటారని చెప్పేసి 99% ఎక్కడ వీడియోస్ అయితే ఉండవు. ఓకేనా? సో మీరు డ్రై క్లీనింగ్ నేర్చుకోవాలంటే తప్పకుండా మన దగ్గరికి అయితే ట్రైనింగ్కి అయితే రావచ్చు. సో విన్నారు కదండి కస్టమర్ సాటిస్ఫాక్షన్. ఇక్కడైతే నంబర్ ఇస్తున్నాను, మీరు ఎవరైనా ట్రైనింగ్ నేర్చుకోవాలి అంటే తప్పకుండా నేర్చుకోండి. ఎందుకంటే ఫస్ట్ మీరు ట్రైనింగ్ నేర్చుకోవటం వల్ల మిషన్ తీసుకోవాలా లేదా అన్నది మీకు ఒక మంచి క్లారిటీ అయితే వస్తుందండి. ఎందుకంటే నేను చాలా ఇబ్బంది పడ్డాను. నాలాగా ఎవరు ఇబ్బంది పడకూడదని చెప్తున్నాను. అలాగే లక్షలు లక్షలు మనల్ని నమ్మి మన హస్బెండ్స్ ఇవ్వాలి అంటే కూడా అది చాలా రిస్క్‌తో కూడిన పని. అలా మనకిచ్చినప్పుడు వాళ్ళని మనకిచ్చినటువంటి నమ్మకాన్ని మనం పోగొట్టుకోకూడదు కదా! అందుకే చెప్తున్నాను. అండ్ ఇంకా తర్వాత వచ్చేసి ట్రైనింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఏకున 5కే స్టార్ట్ చేసేసాను. తను చాలా దూరం నుంచి వచ్చింది అని చెప్పేసి. మామూలుగా అయితే ఆ టైమింగ్స్‌కి ఎవరికీ చెప్పను. మార్నింగ్ 10 to 4 వరకే ట్రైనింగ్ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ 10 to 4 వరకు ఉంటుంది. సో, ఇదైతే గుర్తుంచుకోగలుగుతారనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి చికెన్ కర్రీ అలాగే ఆనియన్ కర్రీ చేస్తున్నాను. యాక్చువల్‌గా చికెన్ కర్రీ తను తింటుంది కదా అని చెప్పేసి తెప్పించాను, మా ఇంట్లోనే తిందు అని చెప్పేసి. ఆమె ఏదో పూజలు చేస్తుందంటండి. నేను తిననక్క ఈరోజు నాన్ వెజ్ అని చెప్పేసి అనింది. సో, ఇంకా వెజిటబుల్స్ ఏం లేవు ప్రస్తుతానికి, ఇవే ఉన్నాయి. అందుకని చెప్పేసి నేను ఆనియన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అవుతుంది.
వేరే ఊరు నుంచి వచ్చింది, చాలా దూరం. తాడిపత్రి నుంచి ఇక్కడికి రావడం అంటే చాలా దూరము. ఇప్పుడు బయలుదేరితే కానీ తను వెళ్ళేసరికి సాయంకాలం 6 అట్లా అవుతుంది. ఒక్కతే రావటం వల్ల తనని 5 నుంచే క్లాస్ అన్నది తీసుకున్నాను. 5 నుంచే చెప్పటం వల్ల ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ చేసేసాను. ఇంక ఈ బట్టలన్నీ మడతేసుకోవాలి, ఫస్ట్ తినాలి, ఆకలి వేసేస్తుంది. సో తను నాకు ప్రేమతో గాజులు అలాగే చీర, ఈ చీర వచ్చేసి వాళ్ళే నేసినటువంటి చీరనంట, నా కోసం అయితే తెచ్చిచ్చింది. చాలా thanks నా మీద అభిమానంతో తెచ్చిచ్చినందుకు. సో ఆ చీర కూడా నేను చూపిస్తాను. ఫస్ట్ తిందామా, ఆకలేసేస్తుంది నాకు.
ఇంకా తిన్న తర్వాత కొంతసేపు పడుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ తినేసి మిద్దె పైకి అయితే వచ్చాను. అలోవెరా జెల్ తీసుకుందామని. ఇది హెయిర్‌కి అప్లై చేసామంటే హెయిర్ చాలా స్మూత్‌గా అవుతుంది కదా! సో, చూద్దామని చెప్పేసి అయితే వచ్చాను, తీసుకొని వచ్చాననమాట. నా కూతురేమో చేసుకుంటాను ప్రయోగం అని చెప్పేసి అనింది. సో, తనకైతే తెచ్చిద్దామని పైకైతే వచ్చాను. మాకు మిద్దె పైన బాగా దొరుకుతుంది. అలాగే తులసమ్మ చూసారా ఎంత బాగా ఆ అలోవెరా జెల్ చెట్టులోనే మధ్యలోనే తులసమ్మ మొలిసింది. ఇంకా పోయిన వారం గాక అటుపోయిన వారం కలిపి పెట్టింటి హెన్నా, అది నేను అప్లై చేసుకున్న తర్వాత కొద్దిగా మిగిలినిందనమాట. సో, ఇదింత కొద్దిగా నేను హెయిర్‌కి పెట్టేసుకుందాము, ఇది ఇలాగే ఉండిపోతుంది అని చెప్పేసి దాన్నైతే నేను హెయిర్‌కి అప్లై చేసేసాను. జస్ట్ పైన పైన మాత్రమే అయింది, హెయిర్ అంతా సరిపోలేదు నాకు. అయ్యయ్యో! నా బ్లౌజ్ పైన పడింది, నేను చూసుకోనే లేదు. ఇది పోతుందో పోదో. అయినా పర్లేదులేండి, మన దగ్గర డ్రై క్లీనింగ్ ట్రైనింగ్ ఉందిగా. సో, మన కాడుండే కెమికల్స్‌ని యూజ్ చేసామంటే ఫటాఫట్నే వెళ్ళిపోతుంది. అది ఎలా తీయాలో నాకు తెలుసు కాబట్టి భయమే లేదు నాకైతే. సో, ఈ హెయిర్ మొత్తం కూడా అవ్వలేదు హెయిర్‌కి. జస్ట్ ఫ్రంట్ మాత్రమే అయింది. సరే ముందరనే కదండీ తెల్లెంట్రుకలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. వాటికైతే చాలులే అని చెప్పేసి అనుకున్నా. మొత్తానికైతే మొహమంతా కార్చుకొని మరీ హెన్నా పెట్టేసుకున్నాను. అయినా మనం పెట్టుకునే దానికన్నా ఒకరెవరైనా ఉండి హెన్నా పెట్టారంటే బావుంటుంది కదా! నాకు అలా పెట్టుకునే ఛాన్స్ లేదు. ఎవరు లేరు మాకిక్కడ పెట్టేటోళ్ళు. నేనే పెట్టుకోవాలి. సో, అలా పెట్టుకోవడంలో ఇలా ఫేస్ మొత్తం కూడా అంటుతూ ఉంటుంది. నాలాగే మీరు కూడా ఇలా మొఖమంతా అంటించుకుంటూ హెన్నా పెట్టుకుంటారా? నేనైతే అలాగే పెట్టుకుంటాను.
సో, ఇక్కడొచ్చేసి జాకుని తీసుకొని అవతలకైతే వెళ్తున్నాననమాట. మొన్న చెట్లు నాటాం కదండీ వర్షం పడుతున్నప్పుడు. ఆ చెట్లు బ్రతికాయో లేదో చూసొద్దామని చెప్పేసైతే అవతలకి వెళ్దాం అనుకుంటున్నాను. నేను ఇక్కడికొచ్చి నిలబడేసరికి జాకోడు వాడు అరుస్తున్నాడనమాట, నేనొస్తాను అని చెప్పేసి. సరే వాడినెందుకు డిస్టర్బ్ చేయడం, వాడిని కూడా తోలుకొని పోదామని చెప్పేసి తీశాను. తీసేసరికి వాడు ఫస్ట్ నాకన్నా ముందే ఉన్నాడనమాట. నేనొస్తాను అని చెప్పేసి. చూసారా? నేను వెనకాల, వాడు ముందనమాట. ఈ ప్లేస్‌కొచ్చేసరికి వాడికి దిగాలంటే అంత ఇష్టం అనమాట. సరే ఇంక వాడిని కూడా తీసుకొని పోదామని చెప్పేసి దిగాను. వాడేమో అంతా తిరుగుతూ ఉన్నాడు. నేను నా మొక్కలు చూద్దామని చెప్పేసి మొక్కల దగ్గరికైతే వచ్చాను. ఇవొచ్చేసి చెట్టు ఆకులైతే పచ్చగానే ఉన్నాయండి. కాకపోతే ఇంకా బ్రతికినాయో లేదో అన్నది నాకు తెలుస్తలేదు. మీకేమైనా తెలిస్తే చెప్పండి. నీళ్లు పోద్దాము, 2 రోజుల నుంచి ఎండ బీభత్సంగా వచ్చిందని చెప్పేసి వచ్చానన్నమాట. చూసి నీళ్లు పోద్దామని. గోరింటాకు ఆకైతే విపరీతంగా వచ్చేసింది. ఈ ఖాళీ ప్లేస్‌లో వేసినటువంటి చెట్లు మొత్తం సూపర్ అంటే సూపర్‌గా వచ్చేసినాయి అన్నమాట. ఇంకా దానిమ్మ చెట్లు, నిమ్మకాయ చెట్టు, అలాగే జాంకాయ చెట్టు, ఇవి ఇన్ని చెట్లు ఉన్నాయి కానీ ఒక్కరోజు ఒక్క పండు కూడా కాయవు. ఒకవేళ కాసినా కోతులుంచవు, వచ్చి మొత్తం చించిపోతాయి. ఇది వచ్చేసి మందారపు చెట్టు అండి. చూసారు కదా ఎలా ఉందో, మొత్తం ఆకులన్నీ వాడిపోయినాయి. సో ఇది బతికుందో చచ్చిందో అర్థం అవ్వట్లేదు. ఈ కొమ్మ కూడా ఒకటి ఇరిగిపోయినట్టుగా ఉంది. ఒక 2 రోజులు నీళ్లు పోసి చూస్తే కానీ అర్థమయ్యేటట్టుగా లేదు. నేను నీళ్లు పోస్తూ ఉంటే మా ఆయన అట్లా పొయ్యకూడదు, దాని చుట్టూ కొంచెము గుంతలక్క తవ్వి మన్ను పోస్తే కొంచెం నీళ్ళు అన్నవి పట్టుకుంటాయని చెప్పేసి అయితే అన్నాడు. సో నీళ్లు పోసేది వీడియో తీయలేదులేండి. ఈ చెట్లను చూసిన తర్వాత మళ్ళీ వెళ్ళి నీళ్ళైతే పోసానన్నమాట. తర్వాత చూసారా ఇలా ఉన్నాయి చెట్లు. ఇప్పుడు ఇవి బ్రతికినట్టా చచ్చినట్టా ఖచ్చితంగా చెప్పండి. నాకైతే బ్రతికున్నట్టుగానే అనిపిస్తుంది, ఎందుకంటే పచ్చగా ఉన్నాయి ఆకులైతే. ఇంకా ఈ పుట్టగొడుగులైతే అక్కడక్కడ భలే మొలిచినాయండి. ఇవి ఎట్లున్నాయంటే మెత్తగా ఉన్నాయి తగులుతూ ఉంటే. ఈ ఖాళీ ప్లేస్లో చాలా ఉన్నాయి. సో దీన్ని పగలగొడదామని చూసి ట్రై చేశాను, కానీ అది రబ్బర్ లాగా ఉంది, అస్సలు పగలట్లేదు అనమాట. ఈ దానిమ్మ చెట్టు నిండా మొగ పళ్ళు ఉన్నాయంట అండి. నమ్ముతారా మీరు ఎవరైనా? నాకు తెలియదు. మా ఆయన ఇవతలకి వచ్చి చూసి ఇవన్నీ మొగవే, ఇవన్నీ తించేయాలి, మళ్ళీ ఆడికి వస్తాయి పండ్లు అని చెప్పేసి చెప్తుంటే నవ్వొచ్చింది నాకైతే కొద్దిసేపు. ఇంకా తర్వాత ఇవతలకి వచ్చేసి ఫస్ట్ ఇక్కడ ఉండే కుండల్లో ఉండే చెట్లకైతే నీళ్లు పోసాను. ఆ తర్వాత ఆ చెట్లకు పోయి నీళ్లు పోసాను అనమాట. అవి నీళ్లు పోసిన తర్వాత ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి బయటకైతే వెళ్ళాం. ఎక్కడికి వెళ్ళాం ఏంటన్నది రేపటి వీడియోలో మీకైతే చెప్తాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి. ఇవి వచ్చేసి తెల్లేరు నల్లేరు చెట్లు అంట అండి. అమ్మ మొన్న కర్నూలు నుంచి ఇచ్చి పంపించింది, పిల్లలకి ఆరేసుకొని వస్తుంటే అవి కూడా కుండలో చెక్కి పడేసాను అనమాట. ఇంకా ఒక చెట్టుకు మాత్రం మడమలాగా వేసాను. అది వేసేసరికి నాకు చాలా అలసిపోయినట్టుగా అయింది. ఇంకా మిగతా 3 చెట్లకైతే వేయలేదు. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.